మరొకసారి జ్ఞాపకం చేస్తున్న సత్యం, ఈరోజు ప్రభు మరొకసారి కృపను ఇవ్వాలని ఆశపడతా ఉన్నాడు. చాలామంది పరిచర్య, నా పరిచర్య కొద్దిపాటి పరిచర్య అనుభవంలో చాలామందితో మాట్లాడుతున్నప్పుడు ఒకటే మాట అందరు చెప్తూ ఉండేవారు. రక్షణ తీర్మానం దేవుడు మాట్లాడుతున్నప్పుడు ఆ టైంలో స్పందించకుండా ఆలస్యం చేసిన వారు తర్వాత తిరిగి పరిశుద్ధాత్మ వారితో మాట్లాడడము మానేశాడండి. పరిశుద్ధాత్మ మూగపోయాడు. పరిశుద్ధాత్మ తాకిడి అనేది వారు స్పృశించడం మానేశారు. వాక్యం వింటున్నారు కానీ వారికి ఇంకా చలనము లేకుండా పోయింది. Why am I saying this? ఎందుకు చెప్తున్నాను ఈ మాట తెలుసా అండి? నిజంగా జరిగిన సంఘటన, నేను పేరు తీసుకోవడానికి నాకు ఇష్టం లేదు. లైఫ్ టెంపుల్ ఫస్ట్ యానివర్సరీలో, లైఫ్ టెంపుల్ ఫస్ట్ ఇయర్ జరుగుతున్న సందర్భం, లైఫ్ టెంపుల్ మెంబర్ ఒక యవనస్తుడు. ఆ రోజు దేవుడు ప్రత్యక్షంగా మాట్లాడుతూ ఉన్నాడు. ఆ సహోదరుడు తీర్మానం చేసుకోవాల్సిన టైం అది. నాతో వచ్చి ఏమన్నా తెలుసా అండి, అన్నా కొద్దిగా టైం కావాలన్నా, 2 months time. నాతో ప్రామిస్ చేశాడు, 2 నెలలు టైం ఇవ్వండి అన్న నాకు, 2 months time తర్వాత మళ్ళీ నేను వస్తా, ఫైనాన్షియల్గా కొద్దిగా టైట్గా ఉన్నానన్నా, 2 months నాకు టైం ఇవ్వండి అన్నాడు. మళ్ళీ ఒకసారి చెప్పాను, తమ్ముడు ఆలోచించుకో ఒకసారి, ఈ 2 months ఓపిక పట్టు నువ్వు అని నేను చెప్తే, అన్న నాకు 2 months time కావాలన్నా అన్నాడు. Why am I saying this? జరిగిన సంఘటన కరెక్ట్గా 2 months కాలేదండి, డిసెంబర్లో రోడ్ యాక్సిడెంట్లో ఆ తమ్ముడు చనిపోయాడు. తట్టుకోలేకపోయారు టీం అంతా. ఎందుకు చెప్తున్నా తెలుసా నీ మాట? నిరాక్షేపమైన విధేయత కాకుండా నువ్వు టైం తీసుకుంటే అది నీకు ఆశీర్వాదమే కాదు. సాతాను అప్పుడే విరుచుకుపడతాడు, నీ పిలుపుతో ఆట ఆడతాడు, నీ ఏర్పాటుతో ఆట ఆడతాడు, నీ ఆశీర్వాదాన్ని భంగపరుస్తాడు. అయితే రెబెకా అనింది, I will never purchase time. No, నేను టైం తీసుకోను. వెళ్తావా? Yes, I will go. If it is Lord's calling, I will surrender immediately. If it is Holy Spirit God who is leading me, I will surrender myself. నేనేం చేస్తాను? బయలుదేరి వెళ్తా. ఆ ఒక్క అడుగు ఆ యువకురాల జీవితమే కాదండి, ప్రపంచ చరిత్రను ఏం చేసింది? Maybe God may be calling you today. దేవుడు పిలుస్తున్నాడేమో. నీ ఒక్క అడుగు ఎక్కడో అనామకురాలుగా ఉండొచ్చు, ఎక్కడో అనామకుడుగా పడి ఉండొచ్చు, కానీ దేవుడు పిలిచే పరిశుద్ధాత్మ దేవుని ఒప్పింపుకు, పిలుపుకు నీ స్పందన నీ చరిత్ర కాదు, తరతరాల కోట్ల మంది చరిత్రను మారుస్తుంది. అందుకొరకు పేతురు అంటాడు, నీ పిలుపుని ఏర్పాటు ఏం చేయాలి? నిశ్చయం చేసుకో. ఆ ఒక్క విధే చూపించడం ఆరంభిస్తే కీర్తనకారుడు అంటాడు, నీతిమంతుడు దేవుని ఆశ్రయించిన వాడు భిక్షమెత్తుట కానీ వాడి సంతానము అడుక్కతినడం కానీ నేను ఎప్పుడు చూడలేదు. Never I have seen. నీతిమంతుని అడుగులను ఎవరు ఆజ్ఞాపిస్తారు? దేవుడు ఆజ్ఞాపించడం స్టార్ట్ చేశాడు. ఎలా వెళ్తుందో తెలియట్లేదు, ఎటు వెళ్తుందో అర్థమవట్లేదు, కానీ వెళ్తున్న గమ్యస్థానం కోట్ల కోట్ల మందికి దీవెనగా మార్చేసింది.
1 కొరింథీ 10వ అధ్యాయం 26వ వచనంలో ఆమె భవిష్యత్తు ఎలా ఉంటుంది, నాకు అన్ని అక్కర్లు ఎవరు తీరుస్తారు? 1 Corinthians 10:26, నా అవసరత ఎవరు తీరుస్తారని ప్రశ్నల మధ్యలో వెళ్తున్న ఆ యువకురాలి అగమ్య గోచరమైన ప్రశ్నలకు భూమియు దాని పరిపూర్ణతయు ప్రభువైన దేవునియే. అంటే సమస్తం, భూమి ఆకాశం సమస్తం కూడా ఎవరు పొందేశారండి? ఆ దేవుంది ఎవరు పొందుకున్నారు? ఇప్పుడు రెబెకా పొందుకుంది. యెషయా గ్రంథం 43వ అధ్యాయం 18-19 వచనాల్లో ప్రభు జ్ఞాపకం చేస్తుంటాడు, ఓ రెబెకా, నీ పాత ప్రపంచం మెసొపొటేమియా ప్రపంచం విడిచిపెడతావా? నీ బంధువులు విడిచిపెట్టడానికి సిద్ధమేనా? నీ స్వగ్రామం విడిచిపెట్టడానికి సిద్ధమేనా? నీ నాహోరు పట్టణంతో